ప్రత్యేక గోండ్వానా రాష్ట్రం కోసం డిమాండ్ అనేది భారతదేశంలోని మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలలో గోండు ప్రజల కోసం ఒక రాష్ట్రాన్ని స్థాపించాలని కోరుతూ ఒక రాజకీయ ఉద్యమం. Gondi భాషకు గుర్తింపు, గోండు ప్రజలకు స్వయం పాలన, దోపిడీ నుంచి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చరిత్ర. 1. 1941, ఆదిలాబాద్కు చెందిన కూర్మ భీముడు మొదట గోండ్ రాజ్ని డిమాండ్ చేశాడు. 2. 1946, వీడికార్ గోండ్ సమాజ్ సేవా సమితి, చందా గోండ్ రాజా నేతృత్వంలోని రాజకీయ ఉద్యమం గరిష్ట స్థాయికి చేరుకుంది. 3. 1956, సెంట్రల్ ప్రావిన్సులు మరియు బెరార్ రాష్ట్రం విడిపోయిన తర్వాత డిమాండ్ పెరిగింది. మరియు 4. 1991, రాష్ట్ర హోదా కోసం పోరాడేందుకు గోండ్వానా గణతంత్ర పార్టీ GGP స్థాపించబడింది. Gondi భాషకు గుర్తింపు, గోండు ప్రజలకు స్వయం పాలన, దోపిడీ నుండి రక్షణ, గోండు సంస్కృతి పరిరక్షణ, గోండ్వానాలోని వివిధ ప్రాంతాలలోని గోండుల మధ్య సంఘీభావం వంటి డిమాండ్లు ఉన్నాయి. డిమాండ్.